హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi jevitham. నేను మీ ఝాన్సీని. పిల్లలు అయితే స్కూల్ నుంచి అయితే వచ్చేసారండి. సిరి అయితే రాలేదు. ఈరోజు డైలీ వ్లాగ్ అనమాట. సాయంత్రం నుంచి మేము ఏం పనులు చేసుకుంటామని చెప్పాను అనేది అయితే మీకైతే నేను మొత్తం అయితే చూపిస్తానండి క్లియర్గా. పిల్లల కోసం అయితే రేపు ఆదివారం కాబట్టి పొయ్యి అయితే ముట్టి చేశానండి. తలస్నానం చేపించడానికి వేడి నీళ్ళు కావాలి కాబట్టి రోజు కుదరట్లేదండి. ఒక్కొక్కసారి వాళ్ళు చన్నీళ్ళు పోసేసుకుంటున్నారు పొయ్యి ముట్టినప్పుడు. అంటే వాళ్ళు వేడి నీళ్ళు వద్దు, ఖచ్చితంగా చన్నీళ్ళే కావాలని వెళ్ళిపోతున్నారు. అయినప్పటికీ తల అనేది చన్నీళ్ళతో కాకుండా వేడి నీళ్ళతో పోయాలని అయితే నేను పొయ్యి అయితే ముట్టించానండి. ట్యాప్ నిండిపోయినట్టుంది. మా ఇట్రా నాన్న, ఒకసారి ఇట్రా. ఫ్రిడ్జ్లో పెట్టి అక్కాయి వచ్చి మడతేసింది. ఎండాకాలం అయితే అండి ఈ రోజులో ఇట్ట మంచాలు వేసుకుని ఉంటే బయట మాత్రం చల్లగా అయితే బాగుంటుంది, గాలి పోతుంది కాబట్టి. ఇట్రా అనేసి ఇక్కడ చూపించు. ఇదిగోండి దోసకాయ అయితే ముగ్గిపోయింది. అండి దోసకాయ అయితే ముగ్గిపోయింది, కోసేసేస్తున్నాను. దీనికి ఇప్పుడిప్పుడే చిన్న పిందెలు అయితే వస్తున్నాయి. చింతల్లి రావాలి, తిను.
దోసకాయ
లోపల పెట్టుకో,
ఇటు నుంచి వెళ్ళు.
కూరగాయల్లో పెట్టేసే లోపల. మావు అవి మడతేసేసి మంచులకి వెళ్ళరా, సరేనా? అనిల్ అయితే కారుకి వెళ్ళాడండి, లేడు.
ఒకసారి నేను సైకిల్ ఎక్కుతుంది చూపించాలి.
తొక్కుతావా? సరే తొక్కు, అక్కయ్య రండి.
అంటే పట్టుకోవాలి, తొక్కటానికి పట్టుకుని నాకు వచ్చి తొక్కటం.
సరే సరే సరే. సీరే అయితే వస్తుందండి, పరిగెత్తుకెళ్ళింది. నేనైతేనండి ఈ నైట్కి అన్నం పప్పులు అయితే తీసుకొచ్చానండి. ఈ పప్పులు పచ్చడి, రోటి పచ్చడి చాలా అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడో చేసాను, అసలు చేయట్లేదు. మొన్న చట్నీ టైప్లో తింటున్నాం కానీ అన్నం తింటలేదు అనమాట. ఇప్పుడు నైట్కి కోడిగుడ్డట్టు పప్పుల పచ్చడి అయితే చాలా బాగుంటుంది.
తిరగట్లే కూడా తిరిగింది కూడా.
ఏం హడావిడి చూడండి సైకిల్ మీద. వెళ్ళు వెళ్ళు, అక్కయ్య ఎక్కించరా వెళ్ళు.
అది నాకు తొక్కతే రాలక్క.
అంతక పట్టుకుంటే వచ్చింది చూపుతావా? వచ్చింది నాకు ఎవరన్నా మళ్ళీ పట్టుకోవాలి.
బాడీ గార్డ్ని ఏమన్నా పెట్టమని మీ నాన్న మరి.
పట్టుకోవాలి కదా నాన్న, మళ్ళీ పట్టుకుంటా ఉంటే నాకు వచ్చేసింది
అక్క ఎలా వస్తున్నారని పట్టుకుంటారు.
అంతకయ్య.
మేడం సార్ సిరి మేడం అంతే అఫీషియల్.
బడికెళ్ళి వచ్చేది మాత్రం నేను క్యారేజ్ పట్టుకొచ్చేది ఆ పుల్ల.
ఆ పిల్ల అంత official madam sir. Madam madam hi
bye.
madam Siri madam. వెళ్ళి శుభ్రంగా చేతులు కాళ్ళు అన్నీ కడుక్కుని రండి. ఇదిగో బొప్పాయికాయ అయితే వచ్చాను, కోసిస్తాను.
అమ్మ ఏంది మా బొప్పస్కాయ?
ఇది వర్ధనమ్మ మంటికాడ తెచ్చా.
నాకు వద్దులే అమ్మ,
నేను రోట్లో పచ్చడి చేసి చాలా రోజులు అయిపోయిందండి. రోలుని చూడండి ఎంత కంపు కంపు చేసిందంటే ఈ సితార.
మరి నేనే తెస్తున్నా కమ్ము కమ్ముకి.
అదే నేను చెబుతున్నానమ్మా, కంపు కంపు చేసింది మళ్ళీ ఆమె తెస్తుందని చెప్పి అంటున్నానమ్మా. మేడం ఇప్పుడు అంత రిస్క్ ఎందుకు, రోడ్డు నిండా పోసావు.
అమ్మ బొప్పాస్కాయ కోయివా?
మా
దాంట్లో బొప్పస్కాయ పోయి
బొప్పాక
కోతున్నాం, చితుక్కులు అయిపోద్దా?
చిటుక్కులో అయిపోయింది.
ఓ సరే, నేను కోసేలోపు మీరు అవ చేయాలి సరేనా? జాగ్రత్త పొడుచుకునిద్ది చింతల్లి.
అట్ట కాదు, ఇది
అట అటానండి, లేదా నీళ్ళు పోయింది, లేకపోతే గట్టి పడిపోయిద్ది అది.
నీళ్ళు ఎత్తరపో, నీళ్ళు ఎత్తరపో కొన్ని.
గెట్టు మళ్ళా కిందకి వెళ్ళియా
వెనక పడతా చిన్నాడా, ముందుకుండు.
పట్టుకునేది అన్నట్టు. ఇటు వెనక్కునేటప్పుడు దీన్ని పట్టుకున్నా.
పట్టుకున్నాను అన్నావుగా, ముందుకుండు. అక్కడికి వెళ్ళే జరుగు, వద్దమ్మా గుమ్మున మర్చిపోతావు. జరగ జరుగు. కానండి మీరు. ఈలో బొప్పాసికాయ అయితే కోతానండి. బొప్పాయి గెడకర్రకి అందలేదు, ఇంకొన్నాయి రేపు కోసి పంపిస్తానండి. ఈ లోపు ఒకటే పడితే తీసుకొచ్చాను. రోడ్లో ఉన్న మట్టి అయితే తీసారండి, కష్టపడ్డారు. ఆయన ఇది కసకసలాడుతుంది. చాలా మట్టికి శుభ్రం చేసేసారు పిల్లలు. ఈ పై పని నేనైతే కడుక్కుంటాను. రోల్ని అయితే అటు చివరి పెడతానండి. చుట్టూ పిల్లలు కూర్చోవడానికి కూడా బాగుండిద్ది కదా, ఇక్కడ వాళ్ళు కూర్చోవడానికి కంఫర్ట్ ఉండదు. నేను తెత్తలే, నేను తెత్తలే, మమ్మల్ని మమ్మల్ని లే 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 వామ్మో, ఇటు రామ్మా.
అన్నందంట
తినేసి
కోడిగుడ్డు పోసి.
ఇకలే ఇకలే పొగొచ్చేస్తుందిలే. లేక మమ్మల్ని మమ్మల్ని పొద్దుకుపోతుందిలే. మిరగాయలు అయితే వేపుకున్నానండి, పిల్లల దగ్గర కాబట్టి తక్కువగా తీసుకుంటున్నాను.
చట్నీ కావాల్సినవన్నీ అయితే తీసుకుంటున్నానండి. పప్పులు పక్కన రావట్లా, చట్నీ అనే వచ్చేసేస్తుంది. చిన్నులపాయ అండి. సిరి బాక్స్లో కోడిగుడ్డు పొట్టు అయితే తిరిగి వచ్చిందండి. ఇక వాళ్ళు అయితే తింటున్నారు, ఆకలి అవుతుందని. హలో, కోడిగుడ్డు పొట్టే బాగుందా? పొద్దున్న నేను వంకాయ దోసకాయను ఎండు చేప కూర వండానండి. ఇది సిరి వాళ్ళ నాయనమ్మ కాడ నుంచి బాక్స్ పెట్టుకెళ్ళింది ఈరోజు, అక్కడే ఉన్నారు కదా నిన్న.
ఈరోజు కూడా అదే ఉంది.
అమ్మా
ఈరోజు కోడిగుడ్డు పొట్టే.
కోడిగుడ్డు ఒట్టేస్తా నేను,
పొట్టేమా?
ఒట్టేస్తానమ్మా.
సరే, నువ్వే చేస్తే అద్దండి.
అబ్బో సరే
నువ్వు చేసే అన్నీ బాగుంటాయి.
అమ్మా,
నువ్వు చేసే అన్నీ బాగుంటాయి.
చక్కని తల్లి, పో వెళ్ళి తిరుపో. చింతపండు అయితే లేదండి, సిరిని అయితే పంపించాను. కొట్టు దగ్గర కూడా లేవంట. వాళ్ళ నాయనమ్మ ఇంటికి వెళ్ళింది, తీసుకురామన్నాను కొంచెం.
ఇప్పుడు దంచుతావు. నేను దంచుతావా?
అమ్మా మిరగాయలు విత్తనాలు కంట్లో పడతాయి, వద్దు పో, ఇలానే తినిపో.
నేను దంచుతా. ఫస్ట్ నాకు మా ఫస్ట్ వద్దా, నేను తీసుకుంటా. పండింది మా.
విత్తనాలు ఉన్నాయా?
ఉంది.
ఉండాయి ఎండు పాటి అయ్యి. మా ఫస్ట్ ఫస్ట్ బద్ద నాకు మా.
అమ్మా.
ఫస్ట్ ఫస్ట్ బద్ద నాకు. నీది
అక్కయ్య కట్టి పెట్టు.
మా నేను కుదురుతుందా? వద్దు అక్కయ్యకి.
అక్కయ్య మరి రేపు రేపు కోసిస్తానంది. ఎలాంటి చిన్నకాయగా ఇది తీసేసుకో మరి. పో, నాకు వద్దులే తిను. సరే పో. బాగుంది కదా, తీగుంది.
సూపర్. సూపర్.
రోట్లో పచ్చడి చేసి చాలా రోజులు అయిందండి. ఇక్కడ కూర్చోవడానికి అంతా కూడా చాలా కంఫర్ట్గా ఉంది. పప్పులు నలిగిపోతున్నాయి. చింతపండుకి వెళ్ళిన పిల్ల ఇంతవరకు అడ్రస్ లేదు, ఇంకా రాలేదు. ఫోన్ చేయమ్మ అక్కయ్యకి ఒకసారి.
పడ్డావుగా పడ్డావుగా కమిటీ కాడ పడ్డావుగా పడ్డావు.
పడ్డావా? పడ్డావా?
ఏ అమ్మాయి అసలు నిన్ను నమ్ముకుంటే ఇంతేనా? డాక్టర్ అన్నారంట ఒక 5 నిమిషాలు ముందు తీసుకొస్తే మనిషి బతికేవాడండి అన్నాడంట.
ఏంది?
అర్థమైంది చెప్పింది?
నాకు
అర్థమైందా? అటాగే ఇప్పుడు నిన్ను నమ్ముకున్నాము, ఈ పచ్చడి ఆగిపోయింది, పొద్దుకుపోయింది, తలకలు ఎప్పుడు పోసుకుంటారు అంతేరు
నేను సారీ లేట్ అయింది.
మా. సరే కానీ ఇదిగో నవారు తీసురమ్మన్నానండి, నవారు ఉందని చెప్పానంటే అన్సే అన్సే ఒక్క నిమిషం, బిజిలీ బిజిలీ అన్సే పూజ ఇంటి అనుమాల మంచం ఉంది ఒక లోపలికి ఎత్తురండమ్మా. మా అమ్మ కాదు బట్టలు అయ్యి ఒకరు కుర్చీలు అయ్యి నాన్న అట్ట వేయకూడదు, నీళ్ళు తీసుకురా ఒక గిన్నె తొక్కిండి.
మా వదిలే మా సరే నేను ఉండక నేను పడేను.
మై తప్పుకో ఒకసారి సీత రాగు, ఇదేదమ్మా ఒకసారి రాగు ఇట్రా. నీకు ఎంతమంది బాడీ గార్డులు మళ్ళా ఆగు, నువ్వు అట్టగా సైకిల్ పట్టుకునండి, మీరు ముగ్గురు కాడ వెళ్ళిండి మళ్ళీ మంచం ఉంది ఎత్తి పట్టురండి ఒకరు.
మేము
మీ ముగ్గురు వెళ్ళండి, అనిసి వెళ్ళింది వెళ్ళండి, మంచం అని వస్తారు నీ దగ్గరికి.
మళ్ళీ నిమిషాలంటే పడేస్తాను.
పోనా నేను సిరి వెళ్ళమా. చిన్నవాళ్ళు కొంచెం పోజు కొడతారండి, మరి ఎంత పోజు కొడతారని తెలియదు మేడం. హలో
కొట్టు పంపించింది.
తిండి అమ్మా, తిండి తిండి తిండి, జాగ్రత్తగా కొంచెం పంచలో పెట్టండి. మెల్లి మెల్లిగా రేకు రేకుంది గుచ్చుకుందా, జాగ్రత్త, గట్టిగా పట్టుకోండి. కానివ్వండి,
దీనికా
దాన్ని కానివ్వండి, నేను సర్దుకుంటాను లేక. Thanks అమ్మా. సిరి సిరి రా రా. దీంట్లో సిరి బిస్కెట్ ప్యాకెట్ ఇది, మీరు చెరొకటి తీసుకుని వాళ్ళకి గడవండి. ఇంక నా దగ్గర ఏమి లేవు పప్పులు, చెరొకటి తీసుకోండి.
పడేశారు. ఆపండి.
కోడిగుడ్లు అయితే పోయినాయండి, వాసన వచ్చేసేసింది, పడేసేస్తున్నాను. గొట్టాలు ఉన్నాయి కదా. సిరి అయితే వర్క్ రాసుకుంటుందండి. వీళ్ళు స్నానాలు కూడా అయిపోయినాయి కాబట్టి వీళ్ళు నేను గొట్టాలు ఏదైనా వేపి పెట్టేసేస్తే వాళ్ళు ముద్దానం దీని పక్క వెళ్ళిపోతారు. నాకు మళ్ళీ యథావిధిగానే షింక్ అయితే నిండిపోయింది. బయట అయితేనేమో వర్షం పడుతుందండి, మళ్ళీ కరెంట్ పోయేటట్టు అయితే ఉంది. గాలి ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. టైం వచ్చేసరికి 4:45 అయిందండి. టైం వచ్చేసరికి 4:45 అయిందండి మాది. మళ్ళీ ఇది ఆగిపోయింది, బ్యాటరీ వేయాల్సిందే. అదండి సంగతి. అయిపోయిందండి టైం.
ఎంత పెందలాట మొదలుపెట్టినా ఖచ్చితంగా నైట్ అయితే మాత్రం యథావిధిగా టైం ఇంకెక్కువ అయిపోయింది. కరెంట్ పోయిద్దేమోనని చెప్పానని ముందుగా అయితే అండి మిక్సీ పట్టేసాను. అంటే పిల్లలకి టిఫిన్కి ఇడ్లీకి అయితే నానబోసాను. ఇక ఈవిడ గారు ఉడుకు రాసుకుంటుంది. సరే రాసుకోమ్మా, మీకు నేనే తినిపిస్తానులే అన్నం అని చెప్పానని అన్నాను. ఇదిగోండి నేను చేసిన పప్పుల పచ్చడి, రోటి పచ్చడి. వీళ్ళు పచ్చడి అనగానే నాకొద్దు నాకొద్దు అంటున్నారు. నేను తినిపిస్తానమ్మా నా చేత్తో అని చెప్పానని చెప్పాను. ఎవరు కొట్ట మన చేతిలో పెట్టుకోవాలి.
నేను కూడా ప్రార్థన చేస్తున్నా. మా ప్రార్థన చేస్తున్నా.
గొట్టం పట్టుకున్నావా? గొట్టం పట్టుకుని వచ్చిన తల్లి తలకలు పోసేసరికి నిద్రలు వచ్చేసినాయి అండి వీళ్ళకి. గబగబ తినేసేయండి. ఇలా చిన్నడేట్రా ముందుకు రా, తినేసి. అనిల్ అయితే వచ్చేసరికి నైట్ అయిపోయిందండి, 12 1 గంట అవ్వచ్చు. ఇప్పుడు టైం అయితే 9 అయింది. నాకు తెలిసి బహుశా దగ్గరికి వెళ్ళుంటాడని అనుకుంటున్నాను. ఎందుకంటే 9:30 9:50 లోపు ట్రైన్లు అయితే ఉన్నాయండి. నిన్న చూసాము ఇద్దరమే. ఫోన్ చేయాలి వీళ్ళని సవదా ఇచ్చేసిన తర్వాత ఎక్కడ దాకా వచ్చాడని.
ఉట్టే తినేస్తున్నాను.
ఒట్టి తినకూడదు, ఒట్టి తిని అన్నం తినలేరు, నూనె కదా.
అంటే కాదు.
దమ్మా
చిన్న చిన్న అయిపోయింది.
చిన్న చిన్న తీసేస్తున్నా.
అయిపోయింది మొత్తం.
దా అన్న తినేసాం, మిగిలితే ఒట్టి తినేసేది, సరేనా? కరెంట్ అయితే పోయిందండి. సితార ఏడే నిద్రపోయింది. ఇక వీళ్ళు తింటా నేను కూడా చేసుకున్నాను కదా అని చెప్పానని నేను కూడా తినేసేస్తాను, ఒకసారి తిని లేసేసేద్దామని చెప్పానని. అవన్నీ సంగతి మిగతా విషయాలు అంత లేట్ అయినా సరే అనిల్ వచ్చిన తర్వాత అయితే మాట్లాడుకుందామండి.
నేను కర్లపాలెం సెంటర్లో నేను నీకు చెప్పానా? వచ్చి ఫోన్ చేశానండి, యాలవరపాలెం సెంటర్లో ఉన్నానమ్మాయి వచ్చేస్తున్నా అంటే చారణ కొడుతున్నాను పైకి పెట్టేసావు.
నిద్ర ఏ టైం వినపడితే
ఏం లైట్ వేసా?
నువ్వు వచ్చి నాకు ముగించుకుందామని నా వీడియో నేను ముగించలే, నేను చూపిద్దామని.
చూసి.
కళ్ళజోడు తీయి. Good morning.
Morning.
అమ్మో, కళ్ళు చూడు ఎట్ట వచ్చేసినాయి. నిద్ర లేదు కదా. సరే మరి, బాయ్ అండి, బాయ్.